అండి. ఈ వీడియోలో ఇంకో స్టోరీ, బలవంతపు పెళ్ళి. జానకి ఇరవై రెండేళ్ల అమ్మాయి. బెంగళూరులో ఒక కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఇంట్లో నానమ్మ, అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ ఉన్నారు. అమ్మ లక్ష్మి గారు హౌస్ వైఫ్, నాన్న రాజు గారు ఒక చిన్న కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. ఇంట్లో ఎక్కువగా పూజలు పునస్కారాలు అంటూ ఉంటారు. ఇంట్లో ఏ డిసిషన్ అయినా తీసుకోవాలంటే వాళ్ళ నానమ్మ గారు ఎలా చెప్తే అలాగే అందరూ నడుచుకోవాలి. రాజేశ్వరి గారి మాట అంటే అందరికీ ఆ ఇంట్లో వేదవాక్కు అని చెప్పచ్చు. జానకి లైఫ్ మొత్తం ఇల్లు అలాగే కాలేజ్ మాత్రమే. జానకిని కాలేజ్లో తన ఫ్రెండ్స్ అందరూ జాను అని అంటారు. జాను కాలేజ్కి వెళ్ళి ఇంటికి రాగానే జానకి నానమ్మ గారు పెట్టే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి కొంచెం ఇబ్బంది పడ్డా నా నానమ్మే కదా అని సర్దుకుపోయేది. జాను కాలేజ్లో ఫ్రీ బర్డ్ ఫ్రీ బర్డ్ లాగా ఎంజాయ్ చేస్తుంది. జానకి కాలేజ్కి చాలా ఇష్టంగా వెళ్ళేది. జానకికి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. క్లోజ్ ఫ్రెండ్స్ అయిన పల్లవి పల్లవిని జాను పప్పి అని పిలుస్తుంది. మనం కూడా ఈ స్టోరీలో అలాగే కంటిన్యూ చేసేద్దాం. జాను ఇంకా పప్పి ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. పక్క పక్క ఇళ్లల్లోనే ఉంటారు. చిన్నప్పుడు నుంచి ఒకే స్కూల్, ఒకే కాలేజ్లో చదువుకున్నారు. ఒక్కొక్క రోజు కాలేజ్కి వెళ్తున్నామని చెప్పి కాలేజ్ ఎగ్గొట్టి మరీ సినిమాకి బయటికి వెళ్ళేవారు. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో ఒకరిని ఒకరు వదలి ఉండలేనంత క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నయ్య జానుని ఏమనకపోయినా రాజేశ్వరి గారు మాత్రం ఆడపిల్లలు పద్ధతిగా పెరగాలి అని అంటూ ఉండేవారు. రాజేశ్వరి గారికి ఇంకో కూతురు కూడా ఉంది. కూతురు పేరు వైదేహి. వైదేహి గారు చాలా మంచివారు. ఆమె భర్త అయిన వేద్ గారు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. వాళ్ళిద్దరికీ ఒకే ఒక కొడుకు. అతను పేరు అరుణ్. అరుణ్ ఇండస్ట్రీస్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. వేద్ గారు ఒక చిన్న స్టార్టప్ కంపెనీని తానే తన స్వయం చేతులతో స్టార్ట్ చేసి అంచెలు అంచెలుగా పైకెదిగారు.
వైదేహి గారికి ఒక గానొక్క కొడుకు అరుణ్. వైదేహికి జాన్ వైదేహికి అరుణ్ ఇంకా జానుని జానుకి పెళ్లి చేయాలని ఉన్న ఒకే ఒక కోరిక. కానీ ఈ విషయం గురించి ఎప్పుడు ఏ ఒక్కరితోనూ పంచుకోలేదు. అరుణ్ అరుణ్ ఇండస్ట్రీస్ వాళ్ళ నాన్నగారి కంపెనీలోనే ఎండీగా వర్క్ చేస్తూ ఉంటాడు. అరుణ్ తన టాలెంట్ ఇంకా వర్క్ తోటి అరుణ్ ఇండస్ట్రీస్ కంపెనీని ఇంకో స్టెప్ ఇంకో స్టెప్ పైకి తీసుకువెళ్ళాడు. అరుణ్ అండ్ వైదేహి గారి ఫ్యామిలీ అప్పుడప్పుడు జాను వాళ్ళ ఇంటికి వెళ్ళినా అరుణ్కి కొంచెం ఎక్కువ యాటిట్యూడ్ ఉండడం వల్ల జాను జాను అరుణ్ని అసలు మాట్లాడేది కాదు. అరుణ్ వర్క్ అరుణ్ ఎంత వర్క్ ఆర్లిక్ అయినా వీకెండ్ వస్తే ఫ్రెండ్స్తో బాగా చిల్ అయ్యేవాడు. అలాగే వీక్ అంతా బాగా కష్టపడి వర్క్ కూడా చేసేవాడు. వైదేహి గారికి అరుణ్కి ఇంకా జానుని ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళిద్దరూ ఆనందంగా ఉంటే చూడాలని ఒక పెద్ద ఆశ అని చెప్పొచ్చు. వైదేహి గారు ఒకరోజు రాజేశ్వరి గారికి కాల్ చేసి ఇక జాను ఇంకా అరుణ్ పెళ్లి గురించి మాట్లాడారు. వైదేహి గారికి తెలుసు రాజేశ్వరి గారి రాజేశ్వరి గారు పెళ్లి ఒప్పుకుంటే అందరూ ఒప్పుకుంటారు అని. అందుకే ఫస్ట్ రాజేశ్వరి గారికి వైదేహి గారు వాళ్ళ అమ్మే కాబట్టి ఫస్ట్ ఆమెకే ఫోన్ చేసి ఇలా విషయం చెప్పారు. అప్పుడు రాజేశ్వరి గారు చాలా సంతోషంగా, నా మనసులో ఉన్న మాటని నువ్వు అడిగావు, నా మనసులో ఉన్న మాటని నువ్వు అడిగావు అంటూ చాలా ఆనందించారు. రాజేశ్వరి గారు, నేను మీ అన్నయ్యతో ఈరోజే మాట్లాడుతాను, రేపు నీకు కాల్ చేసి చెప్తాను అని అంటారు. అమ్మ జానకిని నేను పెళ్లి చేసుకోవాలా, నాకు ఈ విషయంలో ఆలోచించడానికి కొంచెం టైం కావాలని అడుగుతాడు అరుణ్. అప్పుడు వేద్ గారు, ఇది నీ లైఫ్, నీ లైఫ్ ఆలోచించి డిసిషన్ తీసుకో అని అంటారు. కానీ వైదేహి గారు మాత్రం, అరుణ్ నాకు ఈ జన్మలో కోడలు అంటూ వస్తే అది జానునే కావాలి అని అంటారు. దాంతో అరుణ్ అమ్మని నొప్పి పెట్టడం ఇష్టం లేక, సరే అమ్మ నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలాగే చెయ్యి అని అంటాడు. అప్పుడు రాజేశ్వరి గారికి కాల్ చేసి, అమ్మ డేట్ ఫిక్స్ చేసి నాకు మ చెప్పు అని అంటుంది వైదేహి గారు. జాను ఎంగేజ్మెంట్ అని చెప్పగానే జాను షాక్లో ఉంటూ నానమ్మ దగ్గరికి వెళ్ళి నానమ్మ అది అది అంటుంది. అప్పుడు రాజేశ్వరి గారు నెక్స్ట్ మంత్ నీ ఎంగేజ్మెంట్ ఫిక్స్ అని అంటారు. జాను అలాగే రూమ్లోకి వెళ్ళిపోతుంది. జాను వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య ఏ ఒక్కరు కూడా ఈ పెళ్ళి నీకు ఇష్టమా, నీ లైఫ్లో నీ గోల్ ఏంటి, నువ్వు ఏం చేయాలని అనుకుంటావు అని ఏ ఒక్కరు కూడా జానుని అడగలేదు. దీంతో దీంతో జాను మనసు కొంచెం గాయపడ్డా ఆ తర్వాత ఏం పర్లేదులే, నా ఫ్యామిలీ కదా అని తన మనసుని సమాధానపరుచుకుంటుంది. ఏం పర్లేదులే అని తన మనసుని సమాధానపరుచుకుంటుంది. అలాగే ఆ రోజు పప్పీకి కాల్ చేసి మరీ ఆ రోజు జరిగిందంతా జాను పప్పీకి కాల్ చేసి మరీ చెబుతుంది. అప్పుడు పప్పి, జాను ఏం ఫీల్ అవ్వకే, లైఫ్ ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది అని అంటుంది. జాను ఇంకా అరుణ్ ఎంగేజ్మెంట్ దగ్గరికి రావడంతో జాను ఇంకా అరుణ్ ఎంగేజ్మెంట్ షాపింగ్ కోసం ఒక పెద్ద మాల్కి వెళ్తారు. అరుణ్ అక్కడ తనకి ఏం కావాలో అరుణ్ అక్కడ తనకి ఏం కావాలో సెలెక్ట్ చేసి జాను జానుకి తనకేం కావాలో అని అడగకుండానే అరుణ్కి నచ్చినది సెలెక్ట్ చేస్తాడు. దాంతో జాను కొంచెం ఫీల్ అయినా తన మనసుని అలాగే సర్దుకుంటుంది. కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ అన్న విషయం జానుకి తెలియడంతో ఇతనింతే అని అనుకుంటుంది. ఇక తను జానుకి చాలా బెటర్ అని అరుణ్ ఫీల్ అవుతుంటాడు. కానీ జానుకి అరుణ్ అన్న అరుణ్ యాటిట్యూడ్ అన్న కొంచెం కూడా నచ్చదు. ఎందుకంటే అరుణ్కి కొంచెం ఏ యాటిట్యూడ్ ఎక్కువ అని చెప్పచ్చు. ఏది అనిపిస్తే అది మొహం పైనే అనేస్తాడు. వేరే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనేది అసలు ఆలోచించడు అరుణ్. ఒక్కసారి తనది అనుకున్నాడు అంటే చాలా సెల్ఫిష్గా ఉంటాడు. ఒక్కసారి నాది అంటే అది నాకు మాత్రమే స్వంతం అనే స్వభావం అతనిది. జానుని అతను ప్రేమించకపోయినా జాను క్యారెక్టర్ అన్నా జాను అన్నా తనకి చాలా గౌరవం. జాను లాంటి అమ్మాయిలు చాలా అరుదుగా ఉంటారని అనుకునేవాడు. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చేసింది. ఎంగేజ్మెంట్ని చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఇంకా కొన్ని క్లోజ్ రిలేషన్స్ మధ్య మాత్రమే వాళ్ళు ఎంగేజ్మెంట్ జరిపించారు. ఎందుకంటే నెక్స్ట్ పెళ్ళిని అందరికీ చెప్పి చాలా గ్రాండ్గా చేయాలని. జాను ఇంకా అరుణ్ అంత క్లోజ్గా ఏం ఉండకపోయినా ఒకరికి ఒకరిపైన ఒకరికి మంచి అభిప్రాయమే ఉండేది.
ఎందుకంటే వాళ్ళిద్దరూ బావా మరదళ్ళే కాబట్టి వాళ్ళు ఎలాంటి వారో ఒకరికి ఒకరు ముందే తెలుసు. జానుని కొన్ని రోజులు కొన్ని కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోవడం, జానుకి మాత్రం ఇంకా కొద్ది సమయం తను పెళ్లి చేసుకోకుండానే గడపాలని ఉండేది. అయినా ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పే ధైర్యం లేదు. జానుకి తన లైఫ్లో తన లైఫ్ గోల్ని సాధించాలని కొంచెం ఆశ ఉన్నా అలా ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పే ధైర్యం లేదు. అలాగని ఎప్పుడైనా జానకి కాల్ చేసినా Arun two or three minutes మాత్రమే మాట్లాడేవాడు. పప్పి జాను కోసం ఏమైనా చేస్తుంది. జాను అంటే పప్పికి పంచప్రాణం. జాను ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిన విక్రమ్ మొదలు చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు డిప్రెషన్లో తన మైండ్లో చాలా ఒక చాలా కన్నింగ్ ఐడియా వచ్చింది. ఈ కన్నింగ్ ఐడియాతో జాను లైఫ్ని విక్రమ్ ఏం చేస్తాడో చూద్దాం. విక్రమ్ జానుని కాలేజ్లో లవ్ చేసి ఉంటాడు. విక్రమ్ తన మనసులో ఒక ప్లాన్ కరెక్ట్, ఈ ప్లాన్ కనుక కరెక్ట్గా వర్క్ అవుతే జాను నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవడం తప్ప వేరే దారి ఉండదు. ఎలాగైనా నేను జానుని దక్కించుకోవాలి అనేది అతని స్వార్థం. విక్రమ్కి జాను అంటే చాలా ప్రేమ. కానీ ఎప్పుడు ఆ విషయం జాను దగ్గర విక్రమ్ చెప్పలేదు. అరుణ్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పూజ ఉంటే జాను ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ పూజకి, ఇంకా జాను క్లోజ్ ఫ్రెండ్ అయిన పప్పీతో పాటు అందరూ వైదేహి గారి ఇంటికి పూజకి వచ్చారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత జాను ఇంకా రాజేశ్వరి గారు జానుని జా జాను ఇదే నీ ఇల్లు అని అంటారు. జాను ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇంటిని ఒక్కసారి చూస్తూ ఒక చిన్న నవ్వు నవ్వుతుంది. అలాగే అరుణ్ కూడా వచ్చి జానుని చూసి హాయ్ అని ఒక స్మైల్ ఇచ్చి వెళ్తాడు. అలాగే జాను కూడా తనకి తోచిన చిన్న చిన్న పనుల్లో వైదేహి గారికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఈ పూజ జరిగే రోజు నెక్స్ట్ విక్రమ్ ఏం చేస్తాడో, ఈ కథ ఎలా ట్విస్ట్ తీసుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేస్తాను. కొంచెం లెంత్ ఇటుకి ఇటుకి స్టాప్ చేసేస్తాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని సబ్స్ అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేసేయండి. Thank you అండి. Thank you so much.